omshanti. మన జీవితంలో ముఖ్యంగా ప్రతి మనిషికి అవసరం రోటీ, కపడా, మకాన్ అంటారు కదా. అంటే తినడానికి రొట్టె, ఉండడానికి ఇల్లు, అలాగే వేసుకోవడానికి బట్టలు. ఎలాగైతే శరీరంకి ఇవన్నీ అవసరమో అలాగే ఈ శరీరంలో ఉన్న చైతన్య శక్తి, డివైన్ లైట్, స్పిరిట్, సోల్, ఆత్మ అంటాము. దీనికి కూడా ముఖ్యంగా మూడు అవసరం. అదే శాంతి, సంతోషం మరియు ప్రేమ. ఈ మూడు చాలా అవసరం. ఎలాగైతే శరీరం 5 తత్వాలతో తయారు చేయబడిందో, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఈ 5 తత్వాలలో ఏ తత్వం తక్కువైనా కూడా గిలగిల కొట్టుకుంటూ ఉంటాం, అశాంతి అయిపోతూ ఉంటాం. అలాగే మన ఆత్మకు కూడా సరిపడా ప్రేమ కానీ, శాంతి కానీ, సంతోషం కానీ లేకపోతే చాలా దుఃఖం అనుభవిస్తాము, టెన్షన్లోకి వెళ్ళిపోతాం, అశాంతి అవుతాం. కాబట్టి మన జీవితంలో సుఖము, శాంతి, ప్రేమ ఈ మూడు చాలా అవసరం. మరి ప్రేమ అంటే ఎటువంటి ప్రేమ? ఆత్మిక ప్రేమ. సంతోషం అంటే వస్తువుల ద్వారా వచ్చేది కాదు. శాంతి అంటే ఏకాంతంలో కూర్చుంటే వచ్చేది కాదు. మనస్సు శాంతిగా ఉంచుకోవడం, ఎలాంటి లైఫ్ అయినా కూడా, ఏ వస్తువులున్నా లేకపోయినా కూడా సంతోషంగా ఉండడమే నిజమైన సంతోషం. omshanti.